ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారు చేసిన క్రియలను బట్టి నేను దావీదు సంతతి వారిని బాధపరచుదును గాని నిత్యము బాధింపను. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 39వ వచనము. దేవుని కృపలో సాగిపోయే కుటుంబంలో దైవిక క్రమశిక్షణ ఉంటుంది. ఆ కుటుంబంలో ఎవరైనా పాపం చేస్తే దేవుడు తీసుకునే క్రమశిక్షణా చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాజైన సొలొమోను తన ఉపపత్నుల ప్రభావంతో దేవుని మార్గం నుండి తొలగిపోయాడు. అన్యదేవతా విగ్రహాలను నిలబెట్టాడు. తన తండ్రి దేవుని కోపం రప్పించాడు, ఆయనను దుఃఖపరిచాడు. కాబట్టి సొలొమోను రాజ్యంలో ఉన్న 12 గోత్రాల ప్రజల నుండి 10 గోత్రాల వారు చీలిపోయారు. వారు పోటీగా మరో రాజ్యాన్ని స్థాపించుకున్నారు. దావీదు కుటుంబంలో జరిగిన భయంకరమైన శాపగ్రస్త పరిణామాలివి. వారి అపవిత్రమైన ప్రవర్తనకు ప్రతిఫలంగా దేవుని హస్తమే ఆ వంశం మీద పడింది. తన ప్రియమైన సేవకులు ధర్మశాస్త్రమునకు లోబడక తిరగబడితే ఆయన వారిని తీవ్రంగా దండిస్తాడు. బహుశా ఇది మీరు వింటున్న సమయంలో అలాంటి దేవుని దండన అనుభవిస్తున్నారేమో. మనం ఆయన సన్నిధిలో దీనంగా మొరపెడదాం. ప్రభువా, ఎందుకు నీ హస్తం నాకు విరోధంగా ఉన్నదో నాకు తెలియచేయి, కానీ నిత్యము బాధింపను. ఎంత మధురమైన ఆదరణకరమైన మాట ఇది. చేసిన పాపానికి ప్రతిఫలంగా వేసే శిక్ష నిజానికి శాశ్వతమైనదే. అయితే దేవుడు తన బిడ్డలను తండ్రి ప్రేమతో దండిస్తే అది కొంతకాలం పాటు మాత్రమే. వ్యాధి బాధలు, పేదరికం, ఆత్మలో కృంగుదల లాంటివి మనలో వాటి పని ముగించుకొని వెళ్ళిపోతాయి. జ్ఞాపకం ఉంచుకోండి, మనం ధర్మశాస్త్రం క్రిందలేము గాని కృప క్రింద జీవిస్తున్నాం. శిక్షాదండం మనలను సరిచేస్తుంది. ఆయన ఖడ్గం వలన మనం మరణించం. భక్తిహీనులతో పాటు మనం కూడా నశించిపోకుండా ఉండేటట్లు ప్రస్తుతపు దుఃఖం మనలో మారు మనస్సును తీసుకొని వస్తుంది.